శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకము వంద. అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయ దంష్ట్రోజ్వల క్షమాలాధిధర రుధిర సంస్థిత. అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయ దంష్ట్రోజ్వల క్షమాలాధిధర రుధిర సంస్థిత. నామార్థము: అనాహతాబ్జ నిలయ అనాహత పుష్పంలో ఉన్నది, శ్యామాభ నలుపు వర్ణంతో కలిసిన ఆకుపచ్చ వర్ణం అంటే మరకత వర్ణము, వదనద్వయ రెండు ముఖాలు కలది, దంష్ట్రోజ్వల కోరలతో ప్రకాశించేది, క్షమాలాధిధర రుద్రాక్షమాలను ధరించేది, రుధిర సంస్థిత రక్తధాతువును ఆశ్రయించి ఉన్నది. శ్లోకార్థము: అమ్మ అనాహత చక్రం నందు స్థితమై శ్యామవర్ణ శోభ కలిగి ద్విముఖములతో భాసిల్లుతున్న దేవి, నీవు మెరుస్తున్న కోరల వంటి దంతములు కలిగి అక్షరమాలను ధరించి రక్తధాతువుకు అధిష్టాన దేవతగా విరాజిల్లుతున్నావు తల్లి. అద్వైతార్థము: అనాహతాబ్జ నిలయ, అనాహతం అనగా జీవశక్తిని నిరంతరము నిలిపి ఉంచే స్థానము. దీనినే హృదయస్థానమని కూడా అంటారు. ఈ హృదయస్థానంలో ఓంకార శబ్దం నిరంతరాయంగా వినిపిస్తూ ఉంటుంది. అనాహత చక్రం పైన పట్టు సాధిస్తే సమస్త జీవరాశుల ఎడల నిస్వార్థమైన ప్రేమ ఉదయిస్తుంది. విశేషమైన భావ ప్రేరణ కలిగి హృదయంలో పవిత్రమైన కరుణ, దయ, నిస్వార్థమైన ప్రేమ, అంగీకార మనస్తత్వం, నిర్మాణాత్మకమైన భావాలతో నిండి ఉంటుంది. పిండస్థ దశలో కుండలిని శక్తి విశుద్ధి నుంచి క్రిందకు ప్రయాణం చేసి అనాహత చక్రంలో ప్రతిష్ఠితమైనప్పుడు శ్యామవర్ణంలో అంటే నలుపు ఎరుపు మిళితమైన వాయుభూత దర్శనమవుతుందని అనాహతాబ్జ నిలయ, శ్యామాభ అనే నామాలు చెబుతాయి.
అప్పుడే పిండములో రెండవ జ్ఞానమైనటువంటి శబ్దగ్రహణ శక్తి అంటే చెవులు ఏర్పడతాయని వదనద్వయ అనే నామం చెబుతుంది. దంతాలు ఏర్పడే క్రమంలో ముందుగా కూరపళ్ళు ఏర్పడతాయి కాబట్టి దం దంష్ట్రోజ్వల అని, క్షమాలాదిధర అనే నామాలు చెబుతున్నాయి. గుండె రక్త ప్రసార వ్యవస్థలో ఏర్పడి కొనసాగుటకు వామదేవి అనే దైవశక్తి రక్త ధాతువులోకి ప్రవేశించి రక్త ప్రసరణ శక్తిగా వ్యవహరిస్తుంది అని అమ్మవారిని రుధిర సంస్థిత అని కీర్తించారు. అనాహత చక్రం యొక్క ధాతువు రక్తము. మనం తీసుకునే ఆహారం రసంగా ఊరి రక్తంలాగా మారుతుంది. ఈ రక్త వ్యవస్థ శివశక్తి, దైవశక్తి అనే రెండు విధాలుగా పనిచేస్తుంది. శివశక్తి రక్తమును శుద్ధి చేయగా దైవశక్తి శరీరమంతా వ్యాపిస్తుంది, వ్యాపింపచేస్తుంది. శ్యామాభా వదనద్వయ, ఆకుపచ్చ నలుపుగా మారితే ఎలా ఉంటుంది? అదే శ్యామల వర్ణం అంటారు. రక్తం బయట గాలి తగిలితే నల్లగా మారుతుంది. అనాహతంలో ఉండే రక్త కణాలు తెల్లని ఎర్రని సిరలు ధమనులుగా ఉన్నాయి. అందుకే వదనద్వయ అన్నారు. శ్వాస ప్రక్రియ, హృదయ స్పందన కాబట్టి వదనద్వయ అని. మరి మానసికంగా ఆపేక్ష ఉపేక్ష కలగడం కూడా వదనద్వయ అన్నారు. దంష్ట్రోజ్వల, అనాహతంలో ఉండే రక్త ప్రసరణ చేయు నాడులు కోరల రూపంలో ఉండి రక్తాన్ని స్వీకరించి శుద్ధి చేసి అవయవాలకు అందించే దీని రూపం కోరల రూపంగా ఉంటుంది. అందుకే దంష్ట్రోజ్వల అన్నారు. అక్షమాలాధిధర, ఆది అన్న దానికి ఆయుధాలు వర్తిస్తాయి, కానీ ఆ అక్షమాలకు వర్తించదు. అక్షమాల అంటే రుద్రాక్ష, మాల అక్ష అంటే రుద్రాక్ష, మాల అంటే జపమాల మొదలైన వాటిని ధరించి ఉన్నది. మనలోని రక్త ప్రసరణపై నుంచి క్రిందకు, క్రింద నుంచి పైకి రక్త శుద్ధి అవుతూ ప్రసరణ జరుగుతూనే ఉంటుంది. దీనినే అక్షమాలాధిధర అంటే రక్త కణాల మాల పూసల సంకేతం ఇదే. ఆది అంటే ఆయుధాలు, చక్ర, శూలము, ఢమరుకము ధరించి ఆది ధారాయై ఉన్నది.
రుధిర సంస్థిత, రక్తాన్ని ఆశ్రయించి ఉన్న దేవత మనం తిన్న అన్నసారమంతా రక్తంగా మారి ఆ రక్తం గడ్డకట్టి మాంసంగా, ఆ మాంసం మీద పేరుకున్న కొవ్వు కొవ్వుగా, ఆ కొవ్వు గడ్డకట్టి ఎముకగా, ఆ ఎముకలో మజ్జగా మారుతుంది. అక్కడ ఆ శక్తి మళ్ళా రెండుగా విడిపోయి స్త్రీలలో పాల ఉత్పత్తిగా, పురుషులలో వీర్యంగా ఉంటుంది. ఉత్పత్తికి పురుషుడు కారణం, పోషణకు స్త్రీలు కారణం. రక్తనాళాల మాలగా అన్నిటికీ అది అందిస్తుంది. ఇదే అమ్మవారు చేసిన దివ్య వ్యవస్థ అని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.